నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. నమస్తే అండి. ఈరోజు మనకి మహాశక్తివంతమైన మాఘ పౌర్ణమి అండి. మనందరికీ తెలుసు, పౌర్ణమి అంటే అమ్మవారికి, వారాహి అమ్మవారికి అమావాస్య పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజులని. అలాంటి రోజులలో మాఘ పౌర్ణమి అంటే ఈ మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి మహాశక్తివంతమైనదండి. అందువల్ల ఆ రోజు మనం ఎలాంటి ఒక విషయాన్ని అనుకున్నా కూడా మనకి వెంటనే జరగడానికి ఈ విశ్వం మనకి తోడ్పడుతుందండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు మీరు ఏమనుకున్నా సరే, ఎలాంటి ఒక చిన్న పరిహారం చేసినా కూడా వెంటనే జరుగుతుందండి. అంతేకాకుండా రాత్రిలోపు ఈ ఒక్క వస్తువుని మాత్రం తిని చూడండి ఫ్రెండ్స్, మీకు విపరీత రాజయోగం కూడా కలగడం అనేది జరుగుతుంది. ఇంకా పరిహారం ఏంటి, ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనకి మాఘ పౌర్ణమి అంటే ఫిబ్రవరి ఒకటవ తారీఖు ఆదివారం నాడు ఈ పౌర్ణమి రావడం అనేది చాలా విశేషం అండి. ఎందువల్లనంటే ఇలాంటి మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి రావడం అనేది జరుగుతుంది. రావడం మాత్రమే కాకుండా అండి, శక్తివంతమైన నదీ తీరాలలో స్నానం ఆడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు పౌర్ణమి రోజున అందరినీ మనకి నదీ తీరాలు ఏమన్నా ఉంటే కనుక పక్కన అక్కడికి వెళ్ళి స్నానం చేస్తే కనుక మనకి ఉన్న కష్టాలన్నీ, ఏదైనా సరే మనకి మన దరిద్రం ఉంది, మనకి ఏదైనా సరే అష్ట కష్టాలు పడుతున్నాము అని బాధపడే వాళ్ళైనా సరే, ఎలాంటి నరదిష్టి ఉన్నా సరే, సమస్యలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వెంటనే తీరిపోతాయి అనేది మనకి ఐదికంగా చెప్పబడుతుందండి. అలా కుదరని వాళ్ళు ఈరోజు నిజంగా మీరు రాత్రి అండి ఆరు గంటల తర్వాత, అంటే మీరు రాత్రి పన్నెండు గంటల లోపు, ఎందువల్లనంటే ఈ పౌర్ణమి గడియలు మనకి ఈరోజు ఒకటవ తారీఖు తెల్లవారుజామున నుంచి ఈ రేపు తెల్లవారుజామున వరకు కూడా ఉన్నాయి కాబట్టి, అంటే ఈ ఒకటవ తారీఖు అంతా కూడా ఈ పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయండి. మీరు ఎలాంటి ఒక పరిహారం చేసినా సరే వెంటనే మీ కోరిక అనేది తీరుతుంది. ఇంతవరకు కూడా నా సమస్యలు తీరలేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఈరోజు అమ్మవారిని మనసులో తలుచుకొని, ఆ శివభగవాన్ని మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు ఇంకా నాకు తీరకుండా ఉన్న సమస్యలు అనేవి ఉండనే ఉండవు అని మనకి ఒక ప్రపంచం అనేది మనకి ఏదో ఒక రకంగా సూచనలు అనేవి కనిపించేలాగా చేస్తుందన్నమాట. ఇంకా ఈరోజు రాత్రిలోపు మీరు ఏం చేస్తారు అని అంటే అండి, రాత్రి ఒక ఏడు గంటల తర్వాత ఎనిమిది గంటల తర్వాత మన ఆకాశంలో చక్కగా చంద్రుణ్ణి ఈరోజు మనం చూడగలుగుతాం. ప్రకాశవంతంగా చక్కగా ఎంతో నిర్మలంగా మనకి కనిపిస్తూ ఉంటారండి. మనకి పెద్దవాళ్ళు కూడా రోజు ఎప్పుడు ఇంతకుముందు మామూలు రోజుల్లో కూడా ఆరు బయట కూర్చొని చక్కగా ఆ చంద్రుణ్ణి మా కిరణాలు అనేవి మన మీద పడ పడేలాగా కూర్చోబెట్టి పిల్లలకి భోజనాలు పెడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, అప్పటి రోజుల్లో ఉన్న వాళ్ళు ఇంతవరకు కూడా ఆరోగ్యకరంగా ఎంతో శక్తివంతంగా ఉంటారు. మనం అనుకుంటూ ఉంటాం అప్పట్లో తిన్న తిండి అలాంటిది, తినే ఆహారం అనేది అలా శక్తివంతంగా ఉండడానికి కారణమని అనుకుంటూ ఉంటాం. అవి మాత్రమే కాదండి, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా డాబా మీద కూర్చొని అక్కడ ఆరు బయట కూర్చొని భోజనాలు చేయటం అలా చేస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల మీ ఇంట్లో పిల్లలు కానీ ఎవరన్నా ఉన్నా కూడా ఈరోజు చక్కగా చందమామని చూపించండి. అలాంటి చందమామ కిరణాలు అంటే ఆ పౌర్ణమి కిరణాలు మీ మీద పడేలాగా ఈరోజు మీరు ఎలాంటి పరిహారమైనా సరే మీరు చేయొచ్చు. అంటే ఈరోజు అండి నిజంగా మనం చ బెల్లంతో చేసే చక్కెర పొంగలి అంటే పరవాణం అని అంటాం కదా, చక్కెర పొంగలి మనం బెల్లంతో చేసి ఆ చంద్రుడి ఆ చంద్రుడి కిరణాలు పడేలాగా మన సాయంత్రం పూటైనా సరే దీపారాధన చేసిన తర్వాత ఈ పొంగలి చక్కెర పొంగల్ని చేసి మనం చక్కగా ఆరు బయటకు తీసుకువెళ్ళి ఆ వెలుతురికి కింద కొంచెం సేపు ఆ చంద్రుడికి నైవేద్యంగా పెట్టి, అంటే పౌర్ణమి కాబట్టి చంద్రుడికి నైవేద్యంగా చూపించి ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మీరు తిని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి కష్టాలున్నా సరే మాకు ఇది తీరలేదు అన్న వాళ్ళు అస్సలు ఉండనే ఉండరండి. అంత శక్తి శక్తినిచ్చే ఇవ్వగలిగే పౌర్ణమి అండి ఈరోజు. అందువల్ల మీకు వీలైతే కనుక రాత్రిలోపు బెల్లంతో చక్కగా పరవాణం చేసి చంద్రుడికి నైవేద్యంగా పెట్టండి. మీరు ఈరోజు రాత్రి సాయంత్రం పూట చేయడం అనేది మహా విశేషం అండి. మీరు ఇంకా ఈరోజు రాత్రి మీ ఏడు గంటల తర్వాత ఒక దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. నెయ్యితో దీపాన్ని వెలిగించండి ఇంట్లో. వెలిగించిన తర్వాత మీరు ఆరు బయట కూర్చొని, అక్క మాకు పరవాణం చేయడానికి కుదరలేదు అని అనుకునే వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే మీ ఇంట్లో ఒక చిన్న బెల్లం ముక్క ఉన్నా కూడా ఆ బెల్లాన్ని మీరు ఒక చిన్న ప్లేట్లో పెట్టైనా సరే చంద్రుడికి చూపించండి. చూపించి ఆ తర్వాత ఆ బెల్లాన్ని అయినా సరే మీరు స్వీకరించవచ్చు. చక్కెర పొంగలే చేయాలని ఏమీ లేదు. బెల్లం అంటే తియ్యటి వస్తువులని మనం సమర్పించి తినగలిగితే మన జీవితాల్లో కూడా ఒక తియ్యటి విషయాలు అనేవి మన జరగబోతున్నాయి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చినట్టుగా మనం అనుకోవచ్చండి. ఈ బెల్లాన్ని తినడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి విపరీత రాజయోగం కలగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. సంపద పెరగటం కానీ, ఇంత ఇంతవరకు కూడా మనం బంగారం ఏమీ కూడా కొనుక్కోలేదక, మా దగ్గర విలువైన వస్తువులు అనేవి ఏమీ లేవు అని అనుకున్న వాళ్ళందరూ కూడా నిజంగా ఎంతో కొంత మనం ముందుకు వెళ్ళడానికి కనీసం ఒక్క గ్రామ్ బంగారం కొనగలిగే స్థాయికైనా సరే నేను వస్తే చాలక్క, మాకు మా కోరిక తీరినట్టే అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒక్క గ్రాము కాదండి, మీరు విపరీతమైన రాజయోగాన్ని పొందడానికి ఈ పౌర్ణమి మీకు చాలా వరకు కూడా తోడ్పడుతుంది. ఇంకా అక్క మాకు ఇప్పటికప్పుడు బెల్లం అనేది కూడా మా ఇంట్లో లేదు అని అనుకున్న వాళ్ళు మీరు కనీసం ఒక గ్లాస్ వాటర్ అయినా తీసుకొని మీరు మేనిఫెస్టేషన్ చేసుకోండి. ఎలా చేసుకోవాలి అని అంటే మీరు దేనికోసం ఏ కష్టం కోసం అయితే చేస్తున్నారో, ఎలాంటి సమస్య కోసం అయితే చేస్తున్నారో ఆ సమస్య తీరినట్టుగా భావించి, అంటే ఆ గ్లాస్ వాటర్ని మీరు కుడి చెయ్యి గ్లాస్ మీద మూసి మీరు ఆ పౌర్ణమి కిరణాలు పడేలాగా డాబా మీద కానీ మీకు బాల్కనీ కానీ ఎక్కడైనా గనక ఆ చంద్రుడిని చూడగలిగేలాగా మీరు నిలబడి ఈ పరిహారాన్ని చేయగలిగితే నిజంగా చాలా అద్భుతమండి. అలా అనుకున్న తర్వాత అది మీకు దక్కినట్టుగా, ఒక సమస్య తీరితే ఎంత హ్యాపీగా ఉంటారో అలా అనుకున్న తర్వాత ఆ గ్లాస్ వాటర్ని మీరు ఇంటిల్ల పాది కూడా అందరూ కూడా తాగొచ్చండి, తీర్థంతో సమానం. ఆ ఈరోజు పౌర్ణమి ఆ కిరణాలు పడిన ఆ వాటర్ని తాగడం అనేది మహా అద్భుతం అండి. మీరు ఒక్కసారి ఈ స ఈరోజు ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈరోజు ఉన్నదానికంటే ఈరోజు మీకు ఎంత ఎనర్జెటిక్గా, ఒక పాజిటివ్గా, ఎంతవరకు కూడా ఒక కన్ఫ్యూషన్గా ఉన్న ఒక మైండ్ సెట్ అనేది మీకు చాలా రిలాక్స్గా మారడం అనేది మీరు గమనించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.